హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
నేను అంటుంది మళ్ళీ అప్పుడు కూడా మీరు ఖుషి లాంటి అంత పెద్ద హిట్ ఇచ్చి మీకు ఆయనకి అంత మంచి కెమిస్ట్రీ ఉండి మళ్ళీ కళ్యాణ్ గారితో మళ్ళీ సినిమా రిపీట్ చేయలేదు మీరు, దానికి ఏమైనా ప్రత్యేకమైన కారణం ఉందండి? అంటే స్క్రిప్ట్ దొరక్క?
అలా కాదు. నేను ఎప్పుడు నేను ఉన్నది బేసిక్గా ఇండస్ట్రీ మొత్తం చెన్నైలో ఉన్నప్పుడు ఇక్కడికి ఇండస్ట్రీ ఇక్కడ షిఫ్ట్ అయింది. నేను మా ఫ్యామిలీని అక్కడే సెటిల్ అయ్యాము, షిఫ్ట్ అవ్వలేదు. నేను ఎప్పుడైనా ఏ హీరోతో అయినా వాళ్ళకి సూట్ అయ్యే సబ్జెక్టు, డైరెక్టరు ఇలా కుదిరితేనే చేశాను. కానీ ఈ చేసేసాం రెగ్యులర్ చేసేద్దాం అనే అనేది
అదే హీరోని దృష్టిలో పెట్టుకుని కథ తయారు చేయడం అలా కాదు,
అలా అలా లేదు. అలాగూ ఆయనే పిలిచి ఎంతకుముందు ధూల్ నేను సినిమా నేను చేశాను, అది కాదు విక్రమ్తో చేశాను, విక్రమ్తో.
విజయ్తో చేసింది. సారీ సార్ విక్రమ్.
ఆ ధూల్ చూడలేదు అప్పుడు ఆయన. అరే నేను చేసి ఉండొచ్చు అని సరే ఆ డైరెక్టర్ని పిలిచి చేద్దామని బంగారం చేశాను. బంగారం ఆ బంగారంలో మిస్ఫైర్ అయింది ఏంటంటే సినిమా చాలా బాగా బిగినింగ్ అండ్ సాంగ్స్ చాలా బాగుంటాయి. దాంట్లో ఆయనకి ఆయనకి పేరు హీరోయిన్ లేదు. ఆయన సంతకం కోసం బీబీసీకి వెళ్ళాలని ఫాలో అయ్యి వెళ్తారు. అక్కడ అక్కడ ఉన్న ఒక అమ్మాయిని ఒక అబ్బాయిని కలపడమే ఉంది తప్ప ఆయన హీరోయిన్ లేదు. చెప్పిన డైరెక్టర్ అప్పుడు అంత పట్టించుకోలే, ఎక్కలేదు. అతను వేరే ఏదో బ్యాంక్ అయ్యాడు. ఆ తర్వాత సత్యాగ్రహి సినిమా జానీ తర్వాత మర్చిపోయాను,
అవును, పేపర్ యాడ్ కూడా ఇచ్చారు కదా సత్యాగ్రహం.
యాడ్ కాదు పెద్ద ఓపెనింగ్ చేసాం, పెద్ద ఓపెనింగ్ చేసాం.
అవును, ఓపెనింగ్ జరిగింది, పెద్ద యాడ్ ఇచ్చారు.
ఆ సత్యాగ్రహి టైటిల్ చెప్పింది కళ్యాణ్ గారు. సత్యాగ్రహి అంటే నాకు ఆశ్చర్యం వేసిందంటే అంటే అందరూ గాంధీజీ ఉప్పు సత్యాగ్రహం, సత్యాగ్రహం అంటే నిరాహార దీక్ష అని ఒక సాఫ్ట్ టైటిల్ అని అందరికీ, మీకు కూడా ఎవరికైనా అలాగే అనిపిస్తుంది అంతేగా.
అంతేగా.
కానీ దాని డెఫినేషన్స్ కళ్యాణ్ గారు చెప్తే ఆశ్చర్యపోయాను. సత్య ఆగ్రహి, even I'm ready to die అని అంటే మౌనంతో సత్య సత్యంతో ఆగ్ర ధర్మాగ్రహం సత్య సో అని అని చెప్పాడు.
ధర్మాగ్రహం, ధర్మాగ్రహం, సత్యాగ్రహం అంటే
దానికి పోస్టర్ కూడా ఏం చెప్పారంటే ఒక పక్కన జయప్రకాష్ నారాయణ, జగవీర వాళ్ళిద్దరు ఫోటోలు పెట్టి ఒక పక్కన సిటీ, ఒక పక్కన స్లమ్ తోటి తీసి పెద్ద ఓపెనింగ్ చేసాం గ్రాండ్గా. తర్వాత ఆయనే director, A R Rahman music, P C Sreeram camera అని అనౌన్స్ చేశారు. చాలామంది చాలా రోజులు దానికోసం పెద్ద వెయిట్ చేశారు. ఆ జానీ సినిమా ఆడకపోవడం వల్ల ఆయన ఆయనే చేయాలి కదా, ఆయనే చేయాలి, డ్రాప్ చేయలే,
ఆయన డైరెక్ట్ చేయాలనుకున్నారు.
చేయాలని చేయలే. అందుకే అయిపోయింది. నేను మొన్న ఈ మధ్య అన్నాను, సార్ నేను తర్వాత మిమ్మల్ని కలవలేదు, ఒకవేళ కలిసి ఉంటే నేను జానీ ఆడలేదని చూసేవాడిని కాదు, నేను ఖచ్చితంగా చేసి ఉండేవాడిని సినిమా అంటే నవ్వి ఏం ఏం చెప్పారు తెలుసా, ఒకవేళ మీరు కలిసి చేసి ఉంటే సినిమా హిట్ అయ్యి ఉంటే నేను అమెరికన్ లాగా సినిమాలో చేసుకుంటూ ఉండేవాడిని, నేను పాలిటిక్స్లోకి వచ్చి ఉండేవాడిని కదా అన్నారు. అవును,
కానీ గొప్ప రియాలిటీలో మాట్లాడతారండి పవన్ కళ్యాణ్.
అవును.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.